అమృతవల్లి తిప్పతీగ అందరికీ తెలిసిన పేరు. కరోనాలో విపరీతంగా వాడేసాం, కానీ వాడాలి, ఖచ్చితంగా వాడాల్సిన పదార్థం ఇది. అమృతవల్లి అంటే పేరుకి అర్థం ఏంటంటే, అమృత అంటే మరణం సంభవించకుండా చేసేదని, మరణం లేనిదని, వల్లి అంటే తీగ, మరణం లేని తీగ. ఇది మొత్తం మొదలు నరికేసి చెట్టును పడేస్తే అలా బతికేసి అలా తిరిగేసి అల్లేస్తుంది. అలాగే మనిషిని కూడా మరణం సంభవించకుండా చేస్తామండి. ఎలాంటి బ్యాక్టీరియాలు, వైరస్లు, ఎంత తీవ్రమైన బ్యాక్టీరియా వైరస్లు కూడా మనం దరిచేరవు అనమాట అండి. అమృతవల్లి తిప్పతీగ మనం రోజు తీసుకుంటే సర్వరోగ నివారణ అదనమాట. లేదు మనం రోజు తీసుకోకపోయినా రోజు ఇంట్లో ధూపం వేసామనుకోండి, రెండు రకాలుగా పనిచేస్తుంది. అటు నెగిటివ్ ఎనర్జీ తీసేస్తుంది, పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. ఆ వాసనకి ఆటోమేటిక్గా మనం మందు వేసేసుకున్నట్టే, అమృతాలు వేసుకున్నట్టే రోజు ధూపం వేయచ్చు ఇంట్లో, ఇంక సాంబ్రాణాలు కలిపేసి అలా అన్నమాట. ఈ అమృతాలతో 500 రకాల జబ్బులు తగ్గించవచ్చు ఒక్క అమృతవల్లితో. అన్ని ఫార్ములాలు, అన్ని యోగాలు ఉన్నాయి, అన్ని ఫార్ములాలు ఉన్నాయి. చరకుడు వాళ్ళందరూ రాసిన గ్రంథాల్లో అన్ని ఫార్ములాలు ఉన్నాయి అమృతవల్లితో.